పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం వేటుకూరు వెంకట శివరామరాజు రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి tdp తరపున గెలుపొంది రెండు వేల పంతొమ్మిది నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఉండి నియోజకవర్గం tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశించి అధిష్టానం నుంచి ఏ విధమైన స్పందన రాకపోవడంతో ఉండి నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న కలవపూడి శివ ప్రచారంలో భాగంగా ఎండగంటి గ్రామంలో ప్రచారంలో పాల్గొని విస్తృతంగా ప్రచారం చేస్తున్న కలవపూడి శివతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం వేటుకూడి వెంకట శివరామరాజు గారు స్వతంత్ర అభ్యర్థిగా అయితే పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో భాగంగా శివరామరాజు గారు అయితే ఎన్నికల ప్రచారం అయితే స్టార్ట్ చేశారు. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎండగంటలు అయితే ప్రచారం అయితే చేస్తారు. మరింత సమాచారం శివరామరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈరోజు మీరు ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఎండగంటలో ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా, ఎలా ఉంది జనాల నుంచి?
నాకు ఉండి నియోజకవర్గంలో డెబ్బై గ్రామాలు అట్లాగే ఒక నగర పంచాయతీ ఉన్నాయి. ఈ డెబ్బై గ్రామాలు నగర పంచాయతీలో కూడా ప్రతి గ్రామంలోని కూడా నేను స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు చేయటం, అపోజిషన్ ఎమ్మెల్యేగా అందరికీ అందుబాటులో ఉండటం, అదేవిధంగా అధికార పార్టీలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించి ప్రత్యేకించి వ్యవసాయ రంగాన్ని, ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసి అందరికీ ఆదాయ వనరుల్ని బాగా పెంపొందించాను. అందరికీ అందుబాటులో ఉన్నాను. ప్రతి గ్రామంలోని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా క్రియేట్ చేసాం. పేదలకి అభివృద్ధి సంక్షేమ ఫలాలు బాగా అందించాం కాబట్టి ప్రతి గ్రామంలోని కూడా ప్రజలు నాకు నీరాజనాలు పలుకుతున్నారు. అదేవిధంగా ఎండ గ్రామం ఎండగండిలో కూడా నేను ఈవినింగ్ మొదలుపెట్టాం. అయినా నేను షెడ్యూల్లో నేను ఈవినింగ్ కంప్లీట్ కావాలి, కానీ నిన్న ప్రజలందరూ కూడా అభిమానాన్ని వెల్లువెత్తి అందరూ కూడా ఆదరించారు. దాంతో ఈరోజు కూడా వేరే ఉందూరు గ్రామాన్ని చూసుకుని ఇప్పుడు ఎండగండి రావటం జరిగింది. ఎండగండి ప్రత్యేకించి రైతాంగం నన్ను బాగా ఆదరిస్తారు. అట్లాగే గ్రామంలోని అన్ని వర్గాలు కూడా ఆదరిస్తారు. పేద వర్గాలకి సేవ చేసిన వాడిగా, అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఆప్తుడిగా ఉండే వ్యక్తిగా అందరూ కూడా ఆదరిస్తారు. ఎండగండిలో నన్ను అపూర్వమైన ఆదరణ లభించింది. అందరూ కూడా నాకు ధైర్యం చెప్తున్నారు, మీరు ఎమ్మెల్యేగా గెలవాలి, మాకు అందరికీ కూడా అండగా అందుబాటులో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నారు. ప్రచారం బాగా జరుగుతూ ఉంది.
అలాగే ప్రతి గ్రామంలోని ఇంటింటికి తిరిగి ఓటు అభ్యర్థిస్తుండే సమస్యలు అన్న తెలియ తెలియజేస్తున్నారా మీకు?
ఉండి నియోజకవర్గంలో నేను పదిహేను సంవత్సరాలు నా అనుబంధం, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నాకు ఒక బాండింగ్ ఉంది కాబట్టి ప్రతి సమస్య నాకు అవగాహన ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలు సమస్యలు చెప్పటం కాదు, వాళ్ళ సమస్యలు ముందే నేను గ్రహించి సమస్యల పరిష్కార మార్గం చూపించిన వ్యక్తిగా నాకు ఒక ఆదరణ ఉంది. ప్రజలకి ఒక నమ్మకం ఉంది. మన సమస్యలు తెలిసిన వ్యక్తి మనల్ని అన్ని విధాలుగా చూసుకునే వ్యక్తి అని ప్రజల్లో ఉంది కాబట్టి సమస్యలు ప్రజలెవరు నాకు చెప్పరు పెద్దగా. ఏదన్నా వ్యక్తిగత సమస్యలు, అనారోగ్య సమస్యలు అవి ఏదన్నా ఉన్నా కానీ ఖచ్చితంగా నాకు చెప్పే అలవాటు ఉంది, నేను చేసే అలవాటు కూడా ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వేల మందికి ఆపరేషన్లు చేయించాము, చేయిస్తూనే ఉన్నాం. ఆ అభిమానం మీద, ఆ నమ్మకం మీద ఎవరైనా నాకు సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చెప్పటం, గ్రామ సమస్యలు, అదేవిధంగా రైతాంగ సమస్యలు అయితే ఎవరు నాకు పెద్దగా తెలియపరచరు. ఎందుకంటే అన్ని సమస్యల పట్ల మన సేవకు అవగాహన ఉందనే భావన ప్రతి ప్రజానీకంలోనే ఉంది.
నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొంది నేను ప్రజల సమస్యలన్నీ తీర్చి ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతానని శివరాజ శివరామరాజు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కెమెరామెన్ అయ్యప్పతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా, studiontelugu.